గొప్ప విద్యావేత్త మరియు భారతీయ జనసంఘ్ వ్యవస్థాపకులు డాక్టర్ శ్యాంప్రసాద్ ముఖర్జీ మరియు భారతదేశం యొక్క మాజీ ఉప ప్రధాని స్వతంత్ర సమరయోధులు బాబు జగజ్జీవన్ రావు వర్ధంతి సందర్భంగా వారికి ఘనంగా నివాళులర్పించడం జరిగిందని భారతీయ జనతా పార్టీ ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులు అడ్డూరి శ్రీరామ్ అన్నారు. ఆదివారం స్వతంత్ర సమరయోధులు బాబు జగజ్జీవన్ రావు వర్ధంతి, భారతీయ జనసంఘ్ వ్యవస్థాపకులు శ్యాంప్రసాద్ ముఖర్జీ జయంతి సందర్భంగా నలభై ఏడో డివిజన్ భారతీయ జనతా పార్టీ ఎస్సీసీఎల్ మహిళా అధ్యక్షురాలు ఆకారపు విజయకుమారి, చిట్టినగర్ మండల జనరల్ సెక్రటరీ ఎలకల అనిల్ ఆధ్వర్యంలో శ్యాంప్రసాద్ ముఖర్జీ, బాబు జగజ్జీవన్ రావు చిత్రపటాలకు పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా అడ్డూరి శ్రీరామ్ మాట్లాడుతూ ప్రముఖ స్వతంత్ర సమరయోధులు అత్యంత దేశభక్తి కలిగిన దేశం కోసం తన జీవితాన్ని అర్పించినటువంటి భారతమాత కన్నా అనర్ఘ రత్నం శ్యాంప్రసాద్ ముఖర్జీ జయంతి దేశవ్యాప్తంగా కోట్లాది మంది కార్యకర్తలు ఘనంగా నివాళులర్పించడం, అదేవిధంగా స్వతంత్ర సమర యోధుడిగా దేశ ఉప ప్రధానిగా ఒక దళితుడు అయ్యుండి దళిత ఉద్ధరణ కోసం అనేక శతాబ్దాలు పాటుపడినటువంటి బాబు జగజ్జీవన్ రావు వర్ధంతి సందర్భంగా ఈ రోజు ఘనంగా నివాళులర్పించడం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర ఓబీసీ కోశాధికారి శివకుమార్ పట్నాయక్, చిట్టినగర్ మండల అధ్యక్షులు దేవిన హరిప్రసాద్, టీడీపీ నాయకులు నాగోతి రామారావు, మల్లెపరాజు, బీజేపీ నాయకులు పోతిన బేసుకంఠేశ్వరుడు, చిట్టినగర్ మండల general secretary Maradani Jejubabu, Paila Suresh, are Srinivasarao, Koraganji Madhava, Devina Satish, Bharatiya Janata party నాయకులు, కార్యకర్తలు పాల్గొని పండ్లు పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు.
ప్రముఖ స్వాతంత్ర సమరయోధులు, అత్యంత దేశభక్తి కలిగి దేశం కోసం తన జీవితాన్ని అర్పించినటువంటి భరతమాత కన్నా అనర్ఘ రత్నం శ్యామా ప్రసాద్ ముఖర్జీ గారి జయంతి వేడుక దేశవ్యాప్తంగా కోట్లాది మంది కార్యకర్తలు ఆయన ఘనంగా నివాళులు అర్పించడం, అదేవిధంగా స్వాతంత్ర సమరయోధుడిగా, దేశ ఉప ఉప ప్రధానిగా, ఒక దళిత బిడ్డ ఉండి దళితోద్ధరణ కోసం అనేక దశాబ్దాలు పాటుపడినటువంటి బాబు జగజీవన్ రామ్ గారి వర్ధంతి ఈరోజు ఘనంగా నివాళులర్పించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారు అత్యంత దేశభక్తి కలిగి స్వాతంత్ర సమరయోధుల్లో అనేక దశాబ్దాలు పోరాటం చేసి ఆనాడు స్వాతంత్ర అనంతరం ఏర్పడినటువంటి జవహర్లాల్ నెహ్రూ గారి ప్రభుత్వంలోని కార్మిక శాఖ మంత్రిగా పనిచేసి అనేక సంస్కరణలు తీసుకురావడమే కాకుండా కార్మికుల హక్కుల కోసం పాటుపడినటువంటి వ్యక్తి శ్యామా ప్రసాద్ ముఖర్జీ గారు. చిత్తరంజన్ రైల్ ఇంజిన్ కర్మాగారాన్ని కానీ, హిందూ హిందుస్థాన్ ఏరోనాటికల్ సంస్థను కానీ, అదేవిధంగా సేంద్రియ ఎరువుల్ని కర్మాగారం కానీ, ఇలాంటి కర్మాగారం ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా అది ప్రజలకి ఉపయోగపడుతూ దేశ విదేశాల్లో అమలవుతున్నాయంటే ఆ రోజు ఆయన కార్మిక శాఖ మంత్రిగా ఆ స్థాపించినటువంటి సంస్థలు అవి. అంతేకాదు, ఆయన అతి తక్కువ వయసులో ప్రపంచంలోనే ఎవరికి సాధ్యం కానటువంటి ఒక పెద్ద యూనివర్సిటీకి వైస్ ఛాన్సలర్గా చేసినటువంటి గొప్ప మేధావి శ్యామాప్రసాద్ ముఖర్జీ గారు. ఆనాడు జవహర్లాల్ నెహ్రూ గారు ఓట్ బ్యాంక్ రాజకీయాల కారణాలు కావచ్చు, వివిధ వేరే మతాల సంతుష్టీకరణ కోసం కావచ్చు, విదేశాలకు సంబంధించినటువంటి వ్యవహారాల్లోని తప్పుడు నిర్ణయాలను వ్యతిరేకించి ఆనాడు కార్మిక శాఖ మంత్రిగా, కేంద్ర మంత్రిగా ఆయన రిజైన్ చేసి రావడం, దేశవ్యాప్తంగా అనేక మందితోని కలిసి సమాలోచనలు చేసి ఆనాడు జనసంఘాన్ని స్థాపించడం, అదే ఈరోజు భారతీయ జనతా పార్టీగా విరాజిల్లడం, ఆనాడు స్థాపించిన సందర్భంలోని జరిగినటువంటి ఎన్నికల్లో అత్యధిక ఓట్లు సాధించడం, అంతేకాకుండా కాశ్మీర్ దేశంలో అంతర్భాగం అని చెప్పి పోరాడినటువంటి మొట్టమొదటి వ్యక్తి శ్యామాప్రసాద్ ముఖర్జీ గారు. ఏదైతే స్వాతంత్ర అనంతరం దేశ విభజన జరిగిన సందర్భంలోని పాకిస్తాన్కి ఒక ప్రాంతం, భారతదేశానికి ఒక ప్రాంతం ఇచ్చిన తర్వాత ఒక దొంగ దెబ్బ తీసి కాశ్మీర్ని ఆక్రమించుకున్న సందర్భం మనకు తెలుసు. ఆ రోజు తిరుగుబాటు చేసి మన సైనికుల్ని పాకిస్తాన్ బోర్డర్కి పంపించాలి, కాశ్మీర్ మన దేశంలో అంతర్భాగం చేయాలని చెప్పి అంబేద్కర్ గారు కావచ్చు, సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు కావచ్చు, శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారు పోరాడి ఆ రోజు నెహ్రూ గారితోని పోరాడి సైన్యాన్ని అక్కడ పంపించిన నేపథ్యం పంపించిన నేపథ్యంలోనే ఈరోజు మనం ఆక్రమిత కాశ్మీర్ అని మనం చెప్తా ఉన్నాం. ఆ కాశ్మీర్ దేశంలో అంతర్భాగం కావాలని ఈ రోజు కూడా మనం మన సంపదని చాలా దారాదత్తం చేసి ఆ స్థలాన్ని కాపాడుకునే ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు చేయాలని ఆనాడే పోరాటం చేయడం జరిగింది.
ఆ నేపథ్యంలోనే ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారు బాధ్యత తీసుకున్న తర్వాత కాశ్మీర్ దేశంలో అంతర్భాగం ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు చేయాలనేటువంటి ఒక నిర్ణయాన్ని పార్లమెంట్లో తీసుకొని ఆర్టికల్ త్రీ సెవెంటీని రద్దు చేయడం, ఈరోజు కాశ్మీర్ దేశంలో అన్ని ప్రాంతాలు ఏ విధంగా అభివృద్ధి చెందుతున్నా చెందుతా ఉన్నాయో, టూరిజంగా కావచ్చు, లేకపోతే ప్రజలంతా మమేకమై దేశంలో అంతర్భాగం మమేకమై ఏ విధంగా అభివృద్ధి చెందుతా ఉన్నాయో అదేవిధంగా కాశ్మీర్ కూడా అభివృద్ధి చెందుతున్న నేపథ్యం మనం చూస్తా ఉన్నాం. ఇలా చెప్పుకుంటూ పోతే శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారు ఆనాడు కాశ్మీర్ దేశంలో అంతర్భాగాన్ని పోరాడి కాశ్మీర్లోకి పాస్పోర్ట్ పెట్టుకొని నేను వెళ్ళేదేంటి, నా దేశంలోకి నేను ఏ కాగితం లేకుండా వెళ్తానని చెప్పి ఆనాడు కాశ్మీర్లో ప్రవేశించిన నేపథ్యంలోని ఆయన అరెస్టు చేయడం, ఆయన మరణించడం ఈరోజు కూడా మిస్టరీగానే ఉండిపోయింది. కాబట్టి అంత మహోన్నత వ్యక్తి, కోట్లాది రూపాయలు ఆశ ఆయనకి ఆస్తిపరుడు అయినప్పటికీ దేశం కోసం, దేశ సమగ్రత కోసం, విశ్వానికి గురువు భారతదేశం కావాలనేటువంటి ఒక తపనతోని దేశం కోసం అంకితమైనటువంటి మహోన్నత నాయకుడు శ్యామా ప్రసాద్ ముఖర్జీ గారు మనందరికీ స్ఫూర్తి కావాలి. రాబోయే తరాలు ఆయన స్ఫూర్తిగా తీసుకొని దేశం కోసం, ధర్మం కోసం పాటుపడాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అదేవిధంగా బాబు జగజీవన్ రామ్ గారు స్వాతంత్రంలో పోరాడి దేశ ఉప ప్రధానిగా ఆయన అనేక దశాబ్దాలు పనిచేయడం, అదేవిధంగా ఎమర్జెన్సీ ఆనాడు ఇందిరాగాంధీ గారు తన పదవిని కాపాడుకోవడం కోసం పంతొమ్మిది వందల డెబ్బై ఐదు జూన్ ఇరవై ఐదున ఎమర్జెన్సీ విధించిన నేపథ్యంలో ఆ ఎమర్జెన్సీని వ్యతిరేకించి అన్ని పార్టీలు, కాంగ్రెస్ వ్యతిరేక పార్టీలన్నీ కూటమిగా తయారైన నేపథ్యంలో జనతాదళ్లోని ఆయన చేరడం, ఆనాడు ఆ యొక్క ఎమర్జెన్సీని వ్యతిరేకించి, కాంగ్రెస్ విధానాలను వ్యతిరేకించి జనతాదళ్లో చేరడం, పోటీ చేయడం, గెలవడం, ఒక దళిత నాయకుడిగా దళిత హక్కుల కోసం పోరాడినటువంటి మహోన్నత వ్యక్తి బాబు జగజ్జీవన్ రావు లాంటి నాయకుల యొక్క స్ఫూర్తి మనకు కావాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ జోహార్ శ్యామప్రసాద్ ముఖర్జీ, జోహార్ బాబు జగజ్జీవన్ రామ్జీ, అమర్ రహే శ్యామప్రసాద్ ముఖర్జీ, అమర్ రహే బాబు జగజ్జీవన్ రామ్జీ.
నమస్కారం. ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి, పశ్చిమ నియోజకవర్గ ప్రజలకి నమస్కారం. ముఖ్యంగా ఈరోజు ఇక్కడ జరుగుతున్న నలభై ఏడవ డివిజన్ ఆకారపు విజయ్ కుమారి నా పేరు, నలభై ఆరు, నలభై ఏడు, నలభై ఎనిమిది ఎస్సీ మోర్చా మహిళా అధ్యక్షురాలిని. ఈరోజు మరి ఇక్కడ ఒక బాబు జగజ్జీవన్ రావు గారి నూట పదిహేడవ వర్ధంతి సందర్భంగా ఇక్కడ మరి ఒకసారి పళ్ళు పంచుతున్నాం. శ్యామ్ శ్యామ్ ముఖర్జీ గారిది కూడా ఈ రోజే కార్యక్రమం ఇక్కడ నలభై ఏడులో జరుగుతుంది. మరి ముఖ్యంగా నేనుగా ఒక దళిత మహిళగా నేను నా ఒక విన్నపం అండి, ఈ రోజుల్లో గత ప్రభుత్వంలో ఏ నాయకులు వచ్చినా దళితులని గుర్తు పెట్టుకోలేదు ఎవరు. మరి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రోడ్డు అమ్మటి చెప్పులు కుట్టుకునే ఒక దళితుల్ని ఇంటికి తీసుకెళ్లి ఆహ్వానించి వాళ్ళకి గృహం కట్టించి షాపు కట్టించి మరి ఇలాంటి మంచి కార్యక్రమాలు మన కూటమి ప్రభుత్వంలోనే జరుగుతున్నాయి. మరి మా ప్రధానమంత్రి మోడీ గారు దళిత ప్రజలకు అన్నిట్లో మహిళలకు ముందు ప్రాధాన్యత ఇవ్వాలని మా మోడీ గారు చెప్తున్నారు. మరి పవన్ కళ్యాణ్ గారు అయితే పల్లెటూర్లలో ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి రోడ్లు లేని చోట రోడ్లు వేపిస్తున్నారు. మరి పేద ప్రజలను ఆదుకుంటున్నారు. ఈ కూటమి ప్రభుత్వం వచ్చినాక ఆంధ్ర రాష్ట్రం బాగుందని ప్రతి ఒక్క ప్రజలు అనుకుంటున్నారండి. మరి అదే విధంగా ఇప్పుడు మేము చెప్పేది కూడా ఈ రోజు జరుగుతున్న బాబు జగజ్జీవన్ రావు గారు దళిత కుటుంబంలో నుంచి వచ్చి బీహార్లో దళితులను అంటే తరిమి తరిమి కొడుతున్న రోజుల్లో ఆయన నిలబడి మరి దళితులకు కూడా మేము కూడా ఉన్నామని, మాకు కూడా స్వతంత్రం ఉంది, మేము కూడా ఉండగలుగుతాము, మేము మాకు కూడా ఒకటి దేశం కావాలి, మాకు కూడా ఒక అంటే ఒక గుర్తింపు ఉండాలని కష్టపడిన నాయకుడు బాబు జగజ్జీవన్ రావు. అదే దళిత కుటుంబంలో నుంచి వచ్చిన కాబట్టి ఈ రోజు ఆయన వర్ధంతి గుర్తు చేసుకొని నలభై ఏడో డివిజన్ లో వర్ధంతి కార్యక్రమం జరుగుతున్నది. ఇందుకు వచ్చింది అడ్డూరి శ్రీరామ గారు ముఖ్య అతిథిగా, మరి ఎలకల అనిల్ గారు, పట్నాయక్ గారు, మా మూడు డివిజన్ నలభై ఆరు, నలభై ఏడు, నలభై ఎనిమిది డివిజన్ అధ్యక్షులు మాకు హరిప్రసాద్ గారు, మరి మాధవ్ గారు, మరి మా నలభై ఏడో division B J P vice president Mallepu Raju గారు, టీడీపీ మల్లెపు విజయ్ గారు, మరి వీళ్ళందరూ వచ్చి ఈ రోజు ఘనంగా మేము చేసుకుంటున్నాము. అందుకు నా ధన్యవాదాలు.
భారత మాతాకి, భారత మాతాకి. ఈరోజు నలభై ఏడో డివిజన్లో చిట్టినగర్ మండలంలో ఏర్పాటు చేసినటువంటి ఆకారపు విజయ్ కుమారి గారి మహిళా అధ్యక్షురాలు చిట్టినగర్ మండలానికి ఏదైతే శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ భారతదేశం కోసం ప్రాణాలు అర్పించినటువంటి త్యాగమూర్తి మన శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ నలభై ఏడు డివిజన్లో నూట ఇరవై నాలుగో జయంతి జరుపుకోవడం చాలా సంతోషదాయకం. అలాగే మరి మన బాబు జగజ్జీవన్ ముప్పై తొమ్మిదో వర్ధంతి నలభై ఏడు డివిజన్లో ఆకారపు విజయ్ కుమార్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చాలా చక్కగా మన ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులు ఆధ్వర్యంలో, అలాగే మన ఈ డివిజన్లో జనరల్ సెక్రటరీ ఎలకల అనిల్ గారు, అలాగే మారడాని జోజిబాబు గారు, మరి మా మిత్రులు టీడీపీ నాయకులు రాజు గారు, మాధవ్ గారు, అనిల్ అనిల్ గారు, ఈ ఇలా ఆధ్వర్యంలో చక్కగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేశారు. ధన్యవాదాలు.
Like, subscribe and press the bell icon for new updates.